Hi hello friends, welcome back our channel paddhu'sbeautifulworld. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈ వీడియో వచ్చేసి ఇండ్లు ఎప్పుడు లక్ష్మీ కటాక్షంతో కలకలలాడుతూ ఉండాలంటే ఈశాన్య మూలలో ఈ యొక్క పూజ చేస్తే చాలు ఫ్రెండ్స్, చాలా మంచిదన్నమాట. లక్ష్మీదేవి ఆగమనం అయితే జరుగుతుంది. ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరగాలంటే ఇంట్లో ఎప్పుడూ సుగంధ భరితమైన సువాసన వస్తూ ఉండాలి. ఆ స్మెల్ ఎలా వస్తుంది అనేది మనకైతే తెలియదు, కానీ ఇంట్లోకి వేరే వాళ్ళు ఎవరైనా ఎంటర్ అవుతున్నప్పుడు వాళ్ళకి తెలుస్తుంది అనమాట. మీరు కూడా ఎప్పుడైనా వేరే వాళ్ళ హౌస్కి వెళ్ళినప్పుడు ఒకసారి ట్రై చేయండి. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి ఫ్రెండ్స్. ఈ వీడియో చాలా యూస్ఫుల్ ఉంటుంది, ఖచ్చితంగా చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, యూస్ఫుల్ అయినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక ముందుగా మనం ఈశాన్యం అంటే ఇంటి ఎంట్రన్స్ డోర్ అనేది ఉంటుంది కదండి. ఇంటి ఎంట్రన్స్ డోర్ దగ్గర తూర్పు గోడకు మరియు ఉత్తరం గోడకు మధ్య ఉండే ప్లేస్ ఏదైతే ఉంటుందో అది ఈశాన్య భాగం. ఈశాన్య భాగంలో ఎప్పుడు గంగాజలం అనేది ఉండాలండి. అది శివుని స్థానం కూడా. ఈ విధంగా ఈశాన్య భాగంలో ఎప్పుడు గంగాజలం ఉన్నట్లయితే ఇంట్లో శివ కటాక్షం అనేది ఉంటుంది, అలాగే లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. అందుకే ఇప్పుడు మనం ఈశాన్య భాగంలో ఈ చిన్న చెంబునైతే పెట్టుకుంటున్నామండి. ముందుగా మనం అక్కడ ఇంట్లో అంతా శుద్ధి చేసుకొని బండలంతా తుడిచేసుకొని పూజ కూడా చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు పసుపు అనేది పూసుకోవాలండి. ఈ పని ఎప్పుడు చేయాలంటే పసుపు పూసుకొని అష్టదళ పద్మ ముగ్గు కూడా వేసుకోవాలి. ఇక ఈ రాగి చెంబును ఎప్పుడు పెట్టుకోవాలంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ పెట్టుకోవచ్చండి. ఈ క్లీనింగ్, ఈ రాగి చెంబును తీసి ఎప్పుడు క్లీన్ చేయాలనుకుంటే సోమవారం నాడు కానీ గురువారం నాడు కానీ చేసుకోవాలి. మంగళవారం శుక్రవారం తప్ప మిగతా రోజులలో చేసుకోవచ్చండి. మంగళవారం శుక్రవారం రోజు మాత్రం క్లీనింగ్ అయితే చేయకూడదు. అది పెట్టుకోవడం మాత్రం మంగళవారం శుక్రవారం పెట్టుకోవచ్చు. ఈ విధంగా అష్టదళ పద్మ ముగ్గు కానీ కమలం ముగ్గు కానీ వేసుకోవాలన్నమాట. ఇవి లక్ష్మీ స్వరూపాలు కాబట్టి ఈ ముగ్గులను అయితే మనం వేసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి ఆగమనం కోసం ఇక్కడ రాగి చెంబునైతే పెట్టుకుంటున్నాం కాబట్టి, ragi chembu కానీ ఇత్తడి చెంబు కానీ పెట్టుకుంటున్నాం కాబట్టి ఇలా అష్టదళ పద్మ ముగ్గు కానీ కమలం ముగ్గు కానీ వేసుకోవాలి. ఇక ఆ తర్వాత ముగ్గు ఎప్పుడు వేసినా మనం దేవునికి పూజ చేస్తున్నప్పుడు కంపల్సరిగా 4 బార్డర్స్ అనేది వేయాలి. అలాగే లక్ష్మీదేవి మన ఇంటికి ఆగమనం వస్తుంది కాబట్టి ఆమెని బంధనం చేయాలి కాబట్టి ఇలా కంపల్సరిగా 4 బార్డర్స్ అనేవి వేయాలి. ఇక ఆ తర్వాత ముగ్గు వేసిన తర్వాత బార్డర్స్ వేసుకున్న తర్వాత పసుపు కుంకుమ అనేది వేసుకోవాలి ముగ్గు పైన. ఇక ఆ తర్వాత ఒక ఇత్తడి పళ్ళెం అనేది తీసుకొని గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి ఆ ఇత్తడి పళ్ళాన్ని. అలాగే స్వస్తిక్ గుర్తు వేసి కూడా పెట్టుకోవాలన్నమాట. ఒక విషయం అయితే గుర్తు పెట్టుకోండి, మీరు ఈ ఈశాన్య మూలలో ఇత్తడి చెంబు కన్నా రాగి చెంబును ఉపయోగిస్తే చాలా విశేషమైన ఫలితాలు అయితే కలుగుతాయి. ఎందుకంటే ragi chembu రా కోరుతుంది కాబట్టి మీకు చాలా విశేషమైన ఫలితాలు లభించాలన్నా, lakshmikataksham సులభంగా లభించాలన్నా రాగి చెంబును పెట్టుకుంటే చాలా మంచిది. ఇత్తడి చెంబును కూడా పెట్టుకోవచ్చండి, కానీ ragi chembu రా కోరుతుంది కాబట్టి ఈశాన్యం మూలలో ragi chembu పెట్టుకుంటేనే చాలా మంచిది. ఇలా ఇత్తడి ప్లేట్లు అనేది అలంకరించుకున్న తర్వాత పసుపు కుంకుమలు అనేది వేయాలండి ప్లేట్లో. అలాగే కొన్ని అక్షంతలు కూడా వేయాలి. ప్లేట్ లేకపోతే ఒక తమలపాకునైనా తీసుకొని గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకొని తమలపాకునైనా పెట్టుకోవచ్చండి. ఇక ఇప్పుడు ఇత్తడి చెంబు కానీ ragi chembu కానీ తీసుకొని శుభ్రంగా వాష్ చేసిన తర్వాత ఇంకా తీసుకొని ఇప్పుడు మనం ఆ ఇత్తడి చెంబుకి ఫస్ట్ గుర్తు వేసి కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. గంధంతో స్వస్తిక్ గుర్తు వేయాలి, కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత మనం ఆ చెంబుని తీసుకువెళ్ళి ఆ ప్లేట్ పైన పెట్టుకోవాలండి. ఇలా ఇత్తడి చెంబును కూడా ఆ ప్లేట్ పైన పెట్టిన తర్వాత ఇప్పుడు దానిలో శుద్ధమైన జలాన్ని అయితే పోయాలండి. ట్యాప్ వాటర్, అప్పటికప్పుడు వచ్చిన ట్యాప్ వాటర్ కానీ మీరు ముందే పట్టి పెట్టుకున్నటువంటి ట్యాప్ వాటర్ కానీ పోయాలి. కానీ ఎంగిలి చేసిన వాటర్ అయితే యూజ్ చేయొద్దు. శుద్ధమైన జలాన్ని పోసుకున్న చెంబు నిండుగా పోయాలండి. ఇంకా చెంబు నిండుగా పోసిన తర్వాత ఇప్పుడు దానిలో కొద్దిగా పసుపు కుంకుమ అక్షతలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా పసుపు కుంకుమ అక్షంతలు అనేవి వేసుకున్న తర్వాత ఇలా పసుపు కుంకుమల అక్షంతలు వేసుకోవాలి. ఇక ఆ తర్వాత ఇప్పుడు మీరు కొద్దిగా పచ్చకర్పూరం అనేది వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా జవ్వాదు పొడి, అలాగే గంధం కూడా వేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నది గంధము. ఈ విధంగా పసుపు కుంకుమల అక్షంతలు వేసిన తర్వాత గంధము, పచ్చకర్పూరము, జవ్వాదు పొడి వేసుకోవాలి. అలాగే రోజ్ వాటర్ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత యాలుకలు, లవంగాలు కూడా వేసుకోవాలి. ఇలా యాలుకలు 2, లవంగాలు 2 వేసుకున్న తర్వాత ఇక మనం 1 రూపీ కాయిన్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇక్కడ 1 రూపీ కాయిన్ వేసే క్లిప్ అనేది మిస్ అయింది. 1 రూపీ కాయిన్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ సుగంధభరితమైన సువాసనలు వచ్చేటువంటి పరిమళాలు కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ ఆ రాగి చెంబులో కానీ ఇత్తడి చెంబులో కానీ వేసుకోవాలి. ఇక ఆ తర్వాత పూలతో అలంకరించుకోవాలండి. ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి పుష్పాలు ఏవైతే ఉంటాయో ఆ పుష్పాలతో ఆ ragi chembu నీటిపైన పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి చామంతి పూలతో, రోజ్ పూలతో అలంకరించుకుంటున్నాను. అయితే ఈ చెంబులోని నీరు ఏం చేయాలి అనేది డౌట్ అయితే అందరికి వస్తుందండి. ఈ చెంబులోని నీరు మీరు చెట్ల మొదట్లో కానీ వేయాలండి. చెట్ల మొదట్లో ఎవరు తొక్కని ప్లేస్లో వేయాలి. అయితే మరొక ముఖ్య విషయం ఏంటంటే ఈ చెంబు పెట్టుకోవడానికి మీకు ద్వార దగ్గర ప్లేస్ ఉంది అనుకుంటే, ఇంటి గడప దగ్గర ప్లేస్ ఉంది అనుకుంటే అక్కడైనా పెట్టుకోవచ్చండి సైడ్కి. లేదు ప్లేస్ లేదు అనుకుంటే ఇలా ఈశాన్య మూలలో ఇంట్లో గడప దగ్గర పెట్టుకోవచ్చు అన్నమాట. ఇక రాగి చెంబును కానీ ఇత్తడి చెంబును కానీ ఇలా పుష్పాలతో అలంకరించుకున్న తర్వాత ధూపం అనేది కంపల్సరీగా వేసుకోవాలండి. అక్కడ వేసిన తర్వాత ఇండ్లు మొత్తం కూడా ఒకసారి ధూపం వేయాలి. ఇలా ధూపం వేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలాగే పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి. ఇలా కంపల్సరీగా ప్రతి శుక్రవారం, మంగళవారం చేసుకున్నట్లయితే మీ ఇండ్లు లక్ష్మీ కటాక్షంతో కలకల్లాడుతూ ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి. ఇక ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.